Hello guys, welcome to Web three Telugu. So ఈరోజు ఒక కొత్త ప్రాజెక్ట్ చూద్దాము, టర్మ్ ఫైనాన్స్ అని చెప్పేసి. ఇది ఎయిట్ మిలియన్ ఫండింగ్ ఉంది. సో ఒక చిన్న షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఈ లింక్స్ అన్నీ కూడా టెలిగ్రామ్లో ఉంటాయి. So one of the link referral link నేను తీసుకున్నాను. ఈ హోమ్ పేజ్ అనేది ఎలాగ ఉంటుంది. సో కనెక్ట్ అని క్లిక్ చేస్తాను. ఇక్కడ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ అగ్రీ చేసుకోండి. సో మన మెటామాస్క్ వాలెట్ క్రియేట్ చేయడం అనేది చూపించాను, లేదంటే కనుక ఒకసారి చూడండి, మన యూట్యూబ్ వీడియోస్లోనే ఉంటుంది, ఫస్ట్ వీడియో అదే. సో డాష్బోర్డ్ అనేది ఇలా వస్తుంది మీకు. మీరు ఈ సైన్ మెసేజ్ ఇది క్లిక్ చేయండి ఇక్కడ. తర్వాత మీ ట్విట్టర్ ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ లింక్ చేసుకోండి. తర్వాత డిస్కార్డ్ కూడా లింక్ చేయండి. ఓకే, ఈ డిస్కార్డ్ అనేది నేను తర్వాత చేస్తాను, మీరు స్కిప్ కూడా చేయొచ్చు, or you can try to link. Sign in చేసుకుని ఉంటే మనకు కనపడుతుంది. క్రెడెన్షియల్స్ చూడాలి. ఓకే, నాకు తెలిసి ఓకే, మీరు ఆ పార్ట్ కొంచెం అది ఓపెన్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చినా కూడా మీకు అది మూవ్ ఆన్ అయిపోతుంది. సో సింపుల్ టాస్క్స్ ఉన్నాయి ఇక్కడ. మీకు ఈ పాయింట్స్ అనేవి కనబడుతున్నాయి కదా, పాయింట్స్ అక్యుములే అక్యుములేట్ చేసుకోవాలి మొత్తం మనము. ఈ రివార్డ్ సెక్షన్లోకి వస్తే మీకు పాయింట్స్ అనేవి ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ కనబడుతుంది. అండ్ బేసిక్ టాస్క్, ఈ ట్విట్టర్లో రీట్వీట్ ఇలాంటివన్నీ చేస్తే ఓకే. ఈ డిస్కార్డ్ కూడా ఇంకా లింక్ కాలేదు ఇక్కడ. డిస్కార్డ్ లింక్ చేసుకొని ఈ రీట్వీట్ అవి చేసుకుంటే ఇవి కొన్ని టాస్క్లు ఓపెన్ చేసి క్లోజ్ చేసినా కూడా మనకి పాయింట్స్ అనేది అక్యుములేట్ అవుతాయి. తర్వాత వాలెట్ మనం చేసుకొని ఇంకొన్ని ఏముంటాయంటే ఇక్కడ మీరు లెండింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే అదంతా అమౌంట్తో ఉంటుంది. చూడండి, అది మీరు ఎర్నింగ్ చేసుకోవడం అంటే కొన్ని డిపాజిట్ చేయొచ్చు యూఎస్డిటీ అవన్నీ. ఆర్ ఈ వాల్ట్లో కూడా లిక్విడిటీ మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా అమౌంట్తో ఉంటుంది కాబట్టి మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. బట్ అదర్వైజ్ ఫ్రీగా ఉన్న టాస్క్లు అయితే ఇవి. ఇక్కడ ఇక్కడ మీకు డైలీ టాస్క్లు కనబడతాయి, వాటిని చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ని ఎవరైనా ఉంటే ఇక్కడ రెఫర్ చేయండి. ఈ లింక్స్ మీ ఫ్రెండ్స్కి ఇచ్చేసి వాళ్ళని ఈ లింక్ త్రూ జాయిన్ అవ్వమనండి. సో that దానికి కూడా కొన్ని పాయింట్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. So that's all about this video guys. ఇది very short video. Eight million funding ఉంది అంటే పర్వాలేదు, డీసెంట్ ఫండింగ్ ఉంది. మంచి ఎయిర్డ్రాప్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దాం. Okay, thank you, bye bye.